నెల్లూరు నగరంలోని నవాబుపేటలో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శనివారం రాత్రి ఇరవై రకాల పుష్పాలతో సాయిబాబాకు పుష్పాభిషేకం ఘనంగా నిర్వహించారు. ఎల్లప్రగడ నవీన్ వరలక్ష్మి దంపతుల ఉభయకర్తలుగా బాబాకు పుష్పాభిషేకంతో పాటు రాజమండ్రి వారి భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారి నిర్వహించిన సాంప్రదాయ నృత్యం భక్తులను విశేషంగా ఆకట్టుకుని పలువురు ప్రశంసలు అందుకున్నారు. బాబా ఆలయంలో జరిగిన పుష్పాభిషేక కార్యక్రమంలో భక్తులు పాల్గొని ప్రసాదాలు స్వీకరించారు. పై కార్యక్రమాల్లో ఆలయ మేనేజింగ్ ట్రస్ట్ నాగిశెట్టి బాబురావు, గిరిజాపతి, మేకల రమేష్ బాబు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
భక్త మహాశయులారా, అందరికీ బాబా ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నవీన్ గారు, అబ్బాయి ఆమె పేరేంది, ధరణి లక్ష్మి గారు, ఈ ఉభయకర్తలు మాధవరావు మనవరాలు ఈ కార్యక్రమాన్ని మా కమిటీ మెంబర్ మాధవరావు గారు చేశారు. అటే దుర్గా మహాలక్ష్మి, నవీన్ గారు, అందరికీ అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని అందించినటువంటి చిన్నారికి మనందరం శుభాశీస్సులు ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి ఇప్పుడు అందరికి కూడా ఇంకా పుష్పాభిషేకం ఉంది, ఒక అరగంట ఒక గంట పడుతుంది. అందరికీ టిఫిన్లు ఉన్నాయి, ఎవ్వరు ఆకలి అన్న ప్రసాదాలు ఉన్నాయి, తీసుకొని పోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అన్నీ అరేంజ్ చేస్తున్నాయి, అందరికీ ఇబ్బంది లేకుండా ప్రసాదాలు ఉన్నాయి, తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
తర్వాత అందరూ కూడా ప్రసాదం తీసుకుని వెళ్దాం.
మందిరములో అతి వైభవంగా రాజమండ్రి వారిచే భజన కార్యక్రమము అనంతరము ఇరవై రకాల పుష్పాలతో సాయిబాబాకు పూలాభిషేకము, పుష్పాభిషేకము వైభవంగా చేయటం జరిగింది. తర్వాత మరి నాలుగు రకాల ప్రసాదాలు పంచి చేసి భక్తులందరికీ కూడా ప్రసాదాలు అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి ఉభయకర్తలుగా మన
ఎల్లాప్రగడ నవీన్,
ఎల్లాప్రగడ నవీను,
భరణి లక్ష్మి,
ధరణి లక్ష్మి వారు వ్యవహరించారు. మన కమిటీ సభ్యులైనటువంటి ఎల్లాప్రగడ మాధవరావు గారు ఆర్గనైజ్ చేసి ఈ కార్యక్రమాన్ని అతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
నా పేరు నాగిశెట్టి బాబురావు, మేనేజింగ్ ట్రస్ట్ షిర్డీ సాయిబాబా మందిరం. మా మందిరంలో అతి వైభవంగా పుష్పాభిషేకం జరిగింది. ఈ పుష్పాభిషేకం ఎల్లాప్రగడ నవీను, ఝాన్సీ
ధరణి లక్ష్మి.
ధరణి లక్ష్మి గారు, వాళ్ళ అబ్బాయి మా కమిటీ నెంబర్ మాధవరావు గారు, మా గిరిజాపతి గారు, కమిటీ సభ్యులందరూ సహాయ సహకారాలతో ఉభయకర్తలుగా నవీను, ధరణి లక్ష్మి ఈ యొక్క కార్యక్రమం అతి వైభవంగా ఏర్పాటు చేసినారు. అదేవిధంగా జనం వచ్చి రాజమండ్రి వారిచే భజన కార్యక్రమం ఇవన్నీ కూడా అతి వైభవంగా జరిగినాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈరోజు కొన్ని వందల మంది వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి పూలాభిషేకంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.